హాయ్ అండి, నేను మీ విజయ్. తెలుసు కదా, నా సబ్స్క్రైబర్స్కి, నా వల్ల బాగుపడ్డ వాళ్ళకి రాత్రి ఒక వీడియో పెట్టాను. ఆ వీడియో వల్ల బెదిరింపు కాల్స్ వస్తున్నాయండి. బెదిరింపు కాల్స్ వస్తున్నాయి. పిల్లల్ని తీసుకెళ్ళిపోతాము, పిల్లల్ని తీసుకొని వెళ్ళిపోతాము స్కూల్కి పంపించేటప్పుడు, ఏం చేసుకుంటావు చేసుకోపో అని చెప్పి. మరి ఎవరు ఫోన్ చేస్తున్నారో తెలియట్లేదండి. నెంబరు అన్హోల్డ్ నెంబర్ అలా వస్తుంది. నెంబర్ కనుక్కోవడానికి కూడా అవకాశం లేదు, నెంబర్ కనపడటం లేదు. మర్యాదగా వీడియోలు డిలీట్ చేస్తావా లేదా నువ్వు? సిఐ గారి మీద పెట్టింది. ఈ ఐఆర్ ఆఫీసర్స్కి మీడియా వాళ్ళకి వెళ్తే ఆయన ఉద్యోగం పోద్ది అని చెప్పేసి బెదిరిస్తున్నారండి. పిల్లల్ని తీసుకెళ్ళిపోతారంట. ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను, దయచేసి ఆ వీడియో డిలీట్ చేస్తానండి. ఇది నేను భయపడి కాదు, నా నేను లేనప్పుడు ఎవరో ఒకరి కోసం బాగాలేదంటే నా ఊరు దాటి వందల వందల కిలోమీటర్లు దాటుకొని ఏడు వందలు ఎనిమిది వందల కిలోమీటర్లు దాటి హైదరాబాద్, వైజాగ్ అట్లా వస్తున్నాను. అలాంటి టైంలో పిల్లలు మిస్ అయ్యారంటే ఆ అమ్మాయి ఏమో నేను మొన్నే డిశ్చార్జ్, మొన్న నైట్ డిశ్చార్జ్ అయింది ఈవినింగ్, ప్రజెంట్ ఇంట్లోనే ఉంది. అయినా కూడా ప్రజల కోసం పోరాడుతున్నాను. మంచితనానికి రోజులు లేవండి. ఇప్పటికైనా అర్థమైందా? వేరే గురువులు అయితే ఎలా ఉంటారో. నేను డబ్బు సంపాదించుకోవడం కోసం అయితే నా ఇల్లు చూడండి, ఇది నేను కూర్చున్న మంచం చూడండి, నులక మంచం. డబ్బులు సంపాదించుకోవడం కోసం కాదండి, నేను నేర్చుకున్న విద్యను పది మందికి పెంచాలని. ఆ భగవంతుడు ఒకడు ఉన్నాడు, ఆయన వల్ల అందరికీ మంచి జరుగుతుంది. యూత్ చెడిపోతున్నారు, వాళ్ళని సన్మార్గంలో పెట్టి విద్య అనే దాన్ని మనం నిజాయితీగా చూపించగలిగితే వాళ్ళు అట్రాక్ట్ అయ్యి మన పక్క తిరిగి, దైవత్వం అంటే శాంతం, మౌనం, ఈ రెండు ఉండాలి. కాబట్టి అది వాళ్ళ అవగాహనకు వచ్చేలాగా నేను శిష్యుల్ని తయారు చేసుకుంటున్నానండి, డబ్బుల కోసం కాదు. ఎక్కువ యూతే ఉన్నారు నా దగ్గర. గురు గురుపదేశం తీసుకున్న వాళ్ళు ఎక్కువ యూత్ అంతా twenty one, twenty, eighteen, ladies మాత్రం ముగ్గురే ఉన్నారండి. ఆడవాళ్ళు కూడా చేస్తున్నారు, కువైట్లో కూడా చేసుకుంటున్నారండి.
దేవుడి అనుగ్రహం ఉన్నా అదే చెప్తారు కదండి, పూజారి అనుగ్రహం కావాలని. అట్లాగా మనకి దేవుడి అనుగ్రహం ఉన్న కలియుగంలో సాటి మనిషికి సాటి మనిషికి మనం సాయం చేస్తున్నా ఆ సాయం పొందిన వాళ్ళు కూడా నా కోసం రాలేదు. అదొక్కడ బాధ అయిందండి. ఈ సిఐ చేసిన దానికి, వేరే వాళ్ళు బెదిరించిన దానికి ఇది అది కాదండి. కనీసం నేను ఒకవేళ నేను అన్ని సంవత్సరాల నుంచి నేను డబ్బులు తీసుకొని ఉంటే ఈ పాటికి ఇలాంటి అపార్ట్మెంట్లు ఎందుకుంటాను చూడండి. అవతల అపార్ట్మెంట్ ఇది ఒక రాజు గృహ కాలనీ, రాజు గృహకల్ప కాలనీ ఇది చూడండి, కనబడుతుందా? ఇలాంటి ఇళ్లలో నేను ఎందుకుంటానండి? మీకు ఆ డబ్బులు తీసుకుని బతికేవాడిని అయితే నెలకు కనీసం ఐదు వేలు పెట్టినా మంచి ఇల్లు వస్తుంది, అర్థమైందా? అందుకని ఆ వీడియో డిలీట్ చేస్తానండి, భయపడి కాదు, నా నా ప్రాణాలకి ఎంతైనా అడ్డేసుకుంటాను. చూస్తున్నారు కదా నా కన్ను మొత్తం, నా కన్ను మొత్తం చూస్తున్నారు కదా. ఇదిగో లోపల హోల్ కూడా పడింది చూడండి, ఆ విధంగా కొట్టారు. దీనికి సిఐ సపోర్ట్ అండి. ఈ పక్కన దెబ్బలు ఉన్నాయండి, అవి కనపడటం లేదు. ఇగో ఇవి, ఇగో ఇవ్వండి. ఇక్కడ కూడా ఉందండి. ఎయిర్ వల్ల నేను దాన్ని కప్పేశాను ప్రస్తుతానికి. ఇక్కడ కూడా ఉన్నాయండి దెబ్బలు, కనబడుతున్నాయా? ఇదిగోండి, ఇంకా ఇది వాపు తగ్గలేదు చూసారుగా. అందువల్ల ఆ వీడియో డిలీట్ చేస్తున్నాను, ఏమనుకోవద్దు. ఎవరన్నా వీడియో కావాలంటే వీడియో అప్లోడ్ అయ్యే లోపల ఆ వీడియో డౌన్లోడ్ చేసుకోండి, ఓకేనా? Thank you అండి. నా కోసం సబ్స్క్రైబులు చేసుకున్న వాళ్ళు, నా వీడియోలు చూస్తున్న వాళ్ళు, వాళ్ళకి నమస్కారం అండి. నాకు ఎవరు లేరండి, మీ ఫ్యామిలీ అని ముందే చెప్పా వీడియోలో, ఇప్పుడు కూడా చెప్తున్నాను. మీరు నా కోసం రాకపోయినా మీరే నా ఫ్యామిలీ. I love you మా ఫ్యామిలీ. ఉంటానండి, బాయ్. నాకు కొంచెం నీరసంగా ఉందండి, అప్పటికి చాలామంది కాల్స్ చేస్తున్నారు. ఈవినింగ్ మాట్లాడతాను, కాసేపు రెస్ట్ తీసుకొని వచ్చి చేస్తానండి. కాల్ రిసీవ్ చేసుకుంటాను. దయచేసి ఐదు వరకు ఎవరు కాల్ చేయొద్దని మనవి. క్షమించండి తప్పుగా మాట్లాడి ఉంటే. ఉంటానండి, బాయ్. అదే లక్ష అదే నా చైన్ గురించి నలభై వేలు లక్ష నలభై వేల రూపాయల చైన్కి లక్ష రూపాయలు కట్టాలంటాను లంచం. అది ఉంటాను.